హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని రెండు వేల ఇరవై నాలుగులో పునాది కట్టుకునేటప్పుడు ఈ తప్పులు అయితే ఎట్టి పరిస్థితుల్లో మీరు చేయకండి. ఈ విధంగా చేస్తే కనుక మీకు లక్షల్లో నష్టం అయితే రావడం అయితే పక్క అనమాట. అది ఏంటన్నది నేను ఈ వీడియోలో చెప్తానండి. దీని మీద ఫుల్ వీడియో కూడా చేస్తాను. ఇది షార్ట్ కట్లో మీకు అర్థం అవ్వాలని చిన్న వీడియో అయితే నేను చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఈ రెండు వేల ఇరవై నాలుగులో పునాది కట్టుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ విధంగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కట్టకండి. ఏంటన్నది మరి ఒకసారి చెప్తున్నాను చూడండి. ఇక్కడ వర్క్ ఏం చేస్తున్నారంటే కనుక వీళ్ళు చుట్టుపక్కల కాంపౌండ్ వాళ్ళు కట్టేసుకుని ఆ తర్వాత మట్టి పిలపన్న చేసేస్తున్నారు. అంటే పునాది కట్టకంట ఈ మట్టి అంతా సదిరేసి దీని మీద బియ్యంలు అనేవి వేస్తారనమాట. అంటే వీళ్ళకి లేబర్ ఖర్చు, ఇటుక ఖర్చు, సిమెంట్ ఖర్చు ఇవన్నీ కూడా పునాదికి అయ్యేది అంతా కూడా కలిసి రావడం కోసం కాంపౌండ్ వాల్ అంటే చుట్టూ బిల్డింగ్ చుట్టూ కాంపౌండ్ వాల్ వస్తుంది కదా, అది కట్టేసి రోడ్డు మీద నుంచి ఐదు అడుగులు నాలుగు అడుగులు ఎత్తు కట్టేసి మట్టి అన్నది ఫిలప్ చేసేస్తున్నారు అనమాట. ఈ పునాది ఎత్తుకి పిల్లర్స్ అనేవి లోపల వేస్తారనమాట. ఒకసారి నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇదిగోండి, అక్కడ మీకు బిల్డింగ్ పక్కన చూడండి పిల్లర్లు. ఆ విధంగా పునాదిటికి పిల్లర్లు వేసేసి మట్టి అన్నది ఫిలప్ చేసేస్తున్నారు. అంటే మనకి కింద నుంచి పునాది అన్నది రాదనమాట. భూమి మీద నుంచి పునాది రాకుండా చుట్టూ కాంపౌండ్ వాళ్ళని కట్టేసి ఈ విధంగా ఫిలప్ అన్నది చేస్తున్నారనమాట. ఈ విధంగా కనుక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే చేస్తే కనుక మెటీరియల్ కాంట్రాక్ట్ చేసినా లేబర్ కాంట్రాక్ట్ చేసినా సరే చాలా ఇబ్బందులు అయితే ఫేస్ అవుతారండి. దీని మీద మంచి వీడియోతో అయితే నేను మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది అన్నమాట. ఈ టాపిక్ మీద ఒక లాంగ్ వీడియో అయితే నేను చేయడం అయితే జరుగుతుందండి. ఈ టాపిక్ మీద పునాది ఏ విధంగా కట్టుకోవాలి, అదేవిధంగా పునాది కట్టుకునే విధానం ఏంటనేది ప్రతిదీ కూడా మీకు అర్థమయ్యే విధంగా ఈ పునాది మీద జరిగిన మిస్టేక్స్ కూడా మీకు నేను చెప్పడం అయితే జరుగుతుంది. కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇక్కడతో ఈ వీడియో అయిపోయింది. జై హింద్.